నీవు చేసే పనిలో అయినా నీకు వచ్చే సమస్యల్లో అయినా సరే కష్టాన్ని ఇష్టంగా చేసి చూడు, ఆ కష్టమే నిన్ను చూసి ఇష్టపడుతుంది. Welcome back to our channel VR Tailors. ముందుగా మీ అందరికి కూడా మంచి ముగ్గుతో అయితే welcome చెప్తున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్న వారుంటే తప్పకుండా కమెంట్ చేయండి. భోగి, సంక్రాంతి, కనుమ అందరికి కూడా నేను షార్ట్ వీడియోస్లో మీ ముందుకు వచ్చాను. అలాగే నాకు విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇది సంక్రాంతి రోజు వీడియో అనమాట. ఒక చిన్న వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇక మన వీడియోస్ ఫాలో అవుతున్న వారైతే రెగ్యులర్గా వ్లాగ్స్ అడుగుతూ ఉంటుంటారు. స్టిచ్చింగ్తో పాటు మంచి మోటివేషనల్గా అనిపిస్తుంది అక్క, మోటివేషనల్ వీడియోస్ చేయండి అని అంటున్నారు. సరే, నేను సపరేట్గా చేయడం కన్నా నేను చేసుకునేటువంటి నా లైఫ్ స్టైల్ ఏంటి అన్నది కొంతలో కొంత, పూర్తిగా కాదు, కొంతలో కొంత మాత్రమే నేను ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాను. ఇక సంక్రాంతి రోజు ముందు రోజు నేను మీకు ఒక వీడియో పెట్టినప్పుడు అందరూ కూడా నైట్ టైం వర్క్ చేసే రొటీన్ చూసి మేమందరం మార్చుకున్నా అన్నారు. కానీ ఒక్కటి ఏంటంటే అక్క ముగ్గు మాత్రం మార్నింగ్ వేయండి, నైట్ వేస్తే బాగుండదు, ముగ్గు మార్నింగ్ వేస్తే మీకు మంచి పాజిటివ్ ఉంటుంది అని. నిజమే, నేను ప్రతిసారి మార్నింగే వేస్తాను. ఒక్క ఈ ఫెస్టివల్ సీజన్లో మాత్రం ఈ 15 to 20 days మాత్రమే నైట్ వేస్తూ ఉండేదాన్ని. కానీ ఈ రోజు మాత్రం సంక్రాంతి రోజు ఉదయాన్నే ముగ్గు పెట్టాను అనమాట. అది 3 అవర్స్ అయినా సరే ఉదయం లేచి ముగ్గు వేసాము నేను పిల్లలు కలిసి. ఇక ఇప్పటి నుంచి అలాగే కంటిన్యూ అవుతుంది, మార్నింగే వేస్తాను. కాకపోతే ఒక్కదాన్ని మేనేజ్ చేయాలి కాబట్టి నైట్ టైం వేసాను అనమాట ఈ ఫెస్టివల్ టైంలో. ఇక సంక్రాంతి రోజు నుంచి మాత్రం మార్నింగే ముగ్గు పెట్టేస్తాను. Thank you అండి, ఎంతో మీరు గమనించి నాకు ఒక మంచి సజెషన్ ఇచ్చారు. తెలిసిన విషయమైనా మనం అది ఒక్కోసారి ఆచరిస్తాం, ఒక్కోసారి ఆచరించాం కాబట్టి గుర్తు చేసినట్లు ఉంటుంది. సరే, ఇక్కడైతే నేను మా వారైతే ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసారు. నాకు వర్క్ ఫినిష్ అయిన తర్వాత ఇక స్నానం చేసేసి తులసి మాల కడదామనేసి ఇక్కడ తులసి దళాలు అయితే కోస్తున్నాను. ఇంతకుముందు తులసి మాల బయట కొనుక్కొస్తే కాడలతో మాత్రమే తులసి మాల దొరికేది. ఇక నాకైతే ఇలా తులసి మాల వరకు పెంచుకోవాలని ఇష్టంతో ఇక్కడ చిన్న తులసి వనం అయితే పెంచుకున్నాను. దళాలు కోసుకొని తులసి మాల అయితే సరిపోతుందన్నమాట వారానికి ఒకసారి అట్లాగా. ఇక అలాగే గులాబీలు కొన్ని పువ్వులు అయితే వచ్చినాయి, నాకు సరిపోతున్నాయి. అసలు ఇక పూజకి సపరేట్గా పువ్వులు అయితే కొని దాదాపు ఒక 3 నెలలు అయి ఉంటుంది, అంత చక్కగా సరిపోతుంది. ఏదో ఇంకా పర్వదినాల్లో ఒక 2-3 మాలలు కొనుక్కుంటే సరిపోతుందన్నమాట. ఇక ప్రతి పండక్కి దాదాపుగా పొంగలైతే నైవేద్యంగా పెడుతూ ఉంటాం అన్నమాట. నేను ఆర్గానిక్ బెల్లం యూజ్ చేస్తాను. ఇది మన నార్మల్ కలర్ మిక్స్ అయినటువంటి బెల్లం కన్నా స్వీట్ తక్కువ ఉంటుంది. అదేంటంటే షుగర్ మిక్స్ అయి ఉంటుంది, కలర్ మిక్స్ అయి ఉంటుంది. ఇక అది అవాయిడ్ చేసి ఎక్కువ కొన్ని సంవత్సరాలుగా ఆర్గానిక్ బెల్లం వైపు టర్న్ ఆన్ అయ్యాం. ఇక ఇక్కడ 2 in 1 పనులు చేసుకుంటూ ఉంటాను నేను కిచెన్లో ఉన్నా. ఎందుకు అనంటే ఒకవైపు పొంగలి రెడీ అవుతూ ఉంటుంది సిమ్లో పెట్టి కలుపుకుంటూ, ఇంకోవైపు తులసిమాల అయితే నేను కడుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ మా వారు మధ్యలో వచ్చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఒక చోట కూర్చొని చేసుకోవచ్చు కదా ఒక పని, అది అయిపోయిన తర్వాత ఇంకోటి చేయొచ్చుగా అని. ఇంకా అలాగే తన డ్రెస్ వేసుకొని వచ్చి బాగుందా అని అడుగుతున్నాను. నేను అందుకే అక్కడ నవ్వుతున్నాను అనమాట. వాళ్ళకేమనిపిస్తుందంటే అక్కడ నిలబడి చేసుకోవడం ఎందుకు అనిపిస్తుంది, కానీ అక్కడ జరగాల్సింది మల్టీ టాస్కింగ్ చేస్తేనే మనం ఆ టైంకి ఇంట్లో పని అనేది పూర్తి చేయగలం అన్నది అది మనకి మాత్రమే తెలుస్తుంది. ఇంక ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి, అవి కూడా హ్యాపీగా హ్యాండిల్ చేసుకుంటే స్ట్రెస్ ఉండదు. హ్యాపీగా ఎలా హ్యాండిల్ చేయాలి అని అంటే ఇదే నేను చెప్తూ ఉంటాను, మనం చేసే పనిలో చిన్న చిన్న పనిలో అయినా కొద్దిగా ఇది తప్పదు భారంగా కాకుండా మనం సంతోషంగా చేసుకుంటే అది స్ట్రెస్ అనిపించదు అనమాట. ఇక చాలా సంతోషం. అందరూ కూడా చాలా మంచి మంచి పాజిటివ్ కమెంట్స్ పెడుతున్నారు. మరొక గుడ్ న్యూస్ ఉంది, మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళంతా కూడా కమెంట్ చేయండి, మేము ఫాలో అవుతున్నాము అని. నేను ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వస్తాను. ఇక అలాగే మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు హ్యాపీగా ఈ సంవత్సరం, ఈ కొత్త సంవత్సరం నుంచి మనకి సంక్రాంతి నుంచి మనకి ఋతువు మారుతుంది, వాతావరణం మారుతుంది, మన మైండ్ సెట్ కూడా మారుతుంది. దాన్ని బట్టి అందరూ కూడా మంచి పాజిటివ్ వైబ్ తోటి ఇంకా మంచిగా పనులు చేసుకోవాలి, రెస్ట్ దొరకాలి అని అనుకోవడం కన్నా ఆ చేసే పని ఆరోగ్యకరంగా చేసుకోగలుగుతున్నామా, మనం హుషారుగా చేసుకోగలుగుతున్నామా అన్నది ఇంపార్టెంట్ అన్నది నా మైండ్ సెట్ అనమాట. మీ అందరు ఎలా ఆలోచిస్తారు? ఇక నేను ఈ వర్క్ ఫినిష్ చేసి ఈరోజు పొంగలి అలాగే గారెలు ప్లాన్ చేశాను అనమాట. ఇక పొంగలి పెట్టే స్వామికి గారెలు చేసిన తర్వాత ఈరోజు పిండి వంటలు చేయాలన్నమాట. ఇక టైలర్స్ అందరూ కూడా దాదాపు అలాగే చేస్తారనుకుంటున్నాను నేను. ఫెస్టివల్ రోజు వరకు వర్క్ చేసేసి ఇక ఫెస్టివల్ 2 రోజులు 3 రోజుల్లో టైం దొరుకుతుంది కాబట్టి అందులోనే పిండి వంట ప్లాన్ చేసుకుంటున్నాను. నేను కొన్ని ఇయర్స్గా ఇలాగే చేస్తున్నాను దాదాపుగా. కాకపోతే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కాకుండా 2 టైమ్స్ చేస్తానన్నమాట. ఇప్పుడు కొంచెం చేసి మళ్ళీ పాప హాస్టల్కి వెళ్ళేటప్పుడు మరొకసారి కొంచెం హెల్దీ ఆప్షన్గా చేస్తాను. ఇదిగోండి మాల చూడండి, నాకు చేతైనంతలో కట్టాను, చాలా బాగుంది. ఇంకా కింద మాత్రం ఇంకొక రెడ్ కలర్ పువ్వు యాడ్ చేసి ఉంటే బాగుండు అనిపించింది. సరే స్వామికి అయితే పెట్టేశారు కదా మా వారని, ఇంకా మాల మాత్రం నేను ప్రిపేర్ చేశాను. ఇదిగోండి ఇంకా గారెలు కూడా చేసేసి పక్కన పెట్టేశానంటే ఇక మనల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉండరనమాట. మనం ఇంకే పనిలో ఉన్నా నైవేద్యం పెట్టేసి ఇక ఇంట్లో వాళ్ళు తినేస్తారు కాబట్టి ఇక మనకి ప్రశాంతంగా మనం అదర్ వర్క్ ఏదైనా సరే మనకంటూ మనం టైం కేటాయించాలన్నా దేనికైనా మనకు సెట్ అయిపోతుంది ఆ టైము. అంటే ఎక్కడెక్కడ ఏ పనిని ఎంతవరకు ఉపయోగం, ఎంతవరకే మనం చెయ్యాలి అన్నదాన్ని నేను డివైడ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అంటే ఇంటి పని ఇంతవరకు, పిల్లలకి ఇంతవరకు, అట్లా మనము ఆ టైం అనేది కేటాయించుకుంటే మనం ఒక పని నుంచి ఇంకో పనికి టర్న్ అయ్యాక ఇప్పుడు అరే ఇవి చేసి పెట్టలేదే, అది చేసి పెట్టలేదే, లేకపోతే నాకంటూ ఒక టైం నేను ప్రొడక్టివ్గా యూస్ చేసుకోలేదని టెన్షన్ లేకుండా. ఇక ప్రసాదాలు రెడీ చేసిన తరువాత ఇక నేనైతే కొత్తగా కాకుండా నేను కొన్ని 2-3 సంవత్సరాలుగా పాటిస్తున్నటువంటి ఒక విషయము భగవద్గీత ప్రారంభించాను. కాకపోతే అప్పుడు ఏంటంటే వినడము, ఒక బుక్కు ఇంకొక బుక్కు అట్లా ట్రయల్, ఒక దాంట్లో ఏముంది, ఇంకొక గీతలో ఏముంది, అన్నిట్లో ఒకటే తత్వం ఉంది. అయినా కానీ కన్ఫ్యూజన్లో చదవడం ఆరంభించాను. కానీ ఇప్పటికి నాకు ఒక గురువు తారసపడి గీతా మకరందం మొదలుపెట్టు, ఆ తర్వాత నీకు అనేది ఒక గురువు అనేది తారసపడతారు అనేసి నాకు సజెస్ట్ చేయడం వల్ల నేను గీతా మకరందం బుక్ అనేది మొదలుపెట్టాను, భగవద్గీత. ఇదైతే మా వారే తీసుకొచ్చారనమాట. ఇక నేను నాకు ఏ సందేహాలున్నా కొంతలో కొంత మా వారి ద్వారాగే నేను తెలుసుకుంటున్నాను కాబట్టి నన్ను ఆశీర్వదించమని తనకే నమస్కారం చేసుకొని మొదలుపెట్టాను. అంటే ఇప్పటికే 2 సంవత్సరాల నుంచి చదువుతున్నాను, కానీ ప్రాపర్గా ఒకే బుక్ మీద స్టిక్ ఆన్ అయ్యి లేనన్నమాట. వెతుకులాట్లో ఉండేదాన్ని. ఆ కన్ఫ్యూజ్ రిలీజ్ అయ్యి ఇంకా ఇలా ఒక ఇన్నిట్లో కాకుండా ఒకే దాని వైపు ఫోకస్ ఉండాలి, ఒకే దాని నుంచి నేను తెలుసుకోవాలి అని ఆరంభం చేసి ఒక డైరీలో నేను నేర్చుకున్నటువంటి, నేను తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని ఆ డైరీలో మొదలుపెట్టానన్నమాట. ఇక ఆ తరువాత అందరము భోజనం అయిపోయింది, నైవేద్యం తిన్న తర్వాత ఇక చిన్న ఫోటో షూట్ అయితే పిల్లలు సరదాగా తీసుకుందాము అని అంటే మా ఇద్దరిని ఇలా సరదాగా తీశారు. ఇక వాళ్ళు కూడా కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నారనమాట. మనం ఎంత ప్రయారిటీ మన కోసం మనం ఇచ్చుకుంటూ ఫ్యామిలీ కోసం కూడా వాళ్ళ సంతోషానికి కూడా మనం అనుగుణంగా మనం మార్చుకోగలిగితేనే సంతోషంగా ఉంటాము అన్నది నాకు అర్థమైంది. ఇక అలాగే ఇదిగోండి మా పాప సరదాగా ఈరోజు సంక్రాంతి రోజు ఆర్మీ డే అనమాట, ఇండియన్ ఆర్మీ డే, అది కూడా గుర్తు చేసినట్టు ఉంటుంది అనేసి ఇక తనైతే వాళ్ళ నాన్నది డ్రెస్ వేసుకొని ఫోటో అలాగే చిన్న వీడియోతోటి తీసుకుందనమాట. తన గోల్ ఒకటి ఉంది, అది పరిపూర్ణంగా తను ఒక అదే లైన్లో వెళ్ళి మంచిగా తనంటూ ఒక గుర్తింపు సాధించాలన్నది, తను అనుకున్నది నెరవేరాలని బ్లెస్ చేస్తూ మీ అందరినీ కూడా ఆశీర్వదించమని కోరుకుంటున్నాను. ఇక ఇద్దరు కూడా ఫొటోస్ అయిపోయినాయి, ఫ్యామిలీ ఫొటోస్ అయిపోయినాయి అనమాట. ఇదండి ఇవాళ సంక్రాంతి రోజు మేము సెలబ్రేట్ చేసుకుంది. నా చిన్ని చిన్ని ఆనందాలు మీతో ప్రజెంట్ చేశానని అనుకుంటున్నాను. ఒక మంచి ముగ్గు, అలాగే పిల్లలకి కావాల్సినటువంటి పిండి వంటలు, అలాగే మా వారి కోరిక మేరకు తనకు కావాల్సినటువంటి పూజా విధానం కానీ ఏదైనా కానీ సమకూర్చడము, నాకు కావాల్సినటువంటి ప్రశాంతత అది ఒక బుక్కులో దొరికిందా, ఒక భగవన్నామ స్మరణలో దొరికిందా, అలా అలా అన్నీ ఫుల్ఫిల్ చేయాలనే ప్రయత్నంతో మనం ముందుకు వెళ్తూ ఉండాలి అని అనిపిస్తుంది. కానీ ఎక్కడో ఒక చోట మనం అందరికీ నచ్చాలని లేదు, అందరూ మనకి నచ్చాలని లేదు, కానీ మన మనసుతో మనం ట్రావెల్ చేసినప్పుడు మాత్రమే తెలుస్తుంది మనం ఇలా ఉండాలి అన్నది. అది తెలుసుకున్న తర్వాత ఆ అడుగు జాడల్లోనే మనం ఆ లైఫ్ స్టైల్ని సెట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఆనందంగా ఉండగలము. ఆనందానికి సంతోషానికి చాలా తేడా ఉంది. కాబట్టి మనం ఎంత పని చేస్తున్నాం అన్నది కాకుండా ఆ పనిలో ఎంత క్వాలిటీగా మనం చేస్తున్నాం, అది ఎంత మనం ఎంజాయ్ చేస్తూ చేస్తున్నాం అన్నది ఇంపార్టెంట్ అనిపించింది నాకు. ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.